రోజు మీకు ఎంతో టేస్టీగా ఉండే గుత్తి దొండకాయ కూరను తయారు చేసి చూపిస్తానండి. నార్మల్గా మీకు గుత్తి వంకాయ కూర మనం అందరం ఇష్టంగా తింటాం కదండి. నార్మల్గా అయితే మనం గుత్తి వంకాయ కూరని చేసుకుంటాము. అలానే కొంచెం డిఫరెంట్గా గుత్తి దొండకాయ కర్రీ చేసుకుందామండి. ఇది తయారు చేయడం చాలా ఈజీ. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యాక హాఫ్ కప్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిపప్పు అండ్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి కాబట్టి ఇలా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు అందులో 4-5 నుంచి జీడిపప్పుని యాడ్ చేసి హాఫ్ కప్ ఎండు కొబ్బరిని యాడ్ చేయాలి. నేను ఇక్కడ ఎండు కొబ్బరిని యాడ్ చేస్తున్నాను, మీరు ఎండు కొబ్బరి తురుమునైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 5 నుంచి 10 ఎండుమిర్చిని యాడ్ చేస్తున్నాను. ఈ ఎండుమిర్చి అనేది మీ కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో తెల్ల నువ్వులు హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని బాగా 5 నిమిషాలు వేయించాలి. వేయించుకొని చల్లారనివ్వాలండి. ఇలా పక్కన పెట్టుకొని మళ్ళీ ప్లేట్లో ఇలా శుభ్రంగా కోసి పెట్టుకున్న దొండకాయల్ని తీసుకోవాలి. ఇలా శుభ్రపరచుకోవాలండి. ఇప్పుడు ఇందులో చూసారా, నేను ఎలా అయితే 4 చీలికలు చేశానో అలా చేసుకోవాలి. పూర్తిగా కట్ చేస్తే మనం స్టఫింగ్ పెట్టడానికి రాదండి. ఇప్పుడు చల్లారనిచ్చిన ఈ మసాలా దినుసులన్నీ బాగా మిక్సీ పట్టాలి. ఇలా మెత్తగా బాగా మిక్సీ పట్టుకోవాలి, అప్పుడే స్టఫింగ్కి బాగుంటుంది. ఇప్పుడు దొండకాయని తీసుకొని ఇలా 4 చీలికల మధ్యలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని పెట్టాలండి. ఇలా బాగా స్టఫింగ్ పెట్టాలి. ఇప్పుడు మిగతావి కూడా అలానే పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో half table spoon oil add చేసుకోవాలి.